హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. సమ్మర్స్ అంటేనే ఆవకాయలు కదా. నిజంగా ఈ పచ్చళ్ళు పట్టే పనిలో పడితే బయట వేడి కూడా తెలియట్లేదు. ఈ రోజైతే మా ఇంట్లో పెసరపిండితో ఆవకాయ అయితే చేస్తున్నాము. అందరికీ ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో నేను ఇలాగా మనం పాలు తాగే గ్లాస్ ఉంటుంది కదా, వాటర్ గ్లాస్, ఆ గ్లాస్ కొలతలతో చెప్తున్నాను. ఈ గ్లాస్తో మనం ఒక 3/4 పెసరపప్పు తీసుకోవాలి. అది గ్యాస్ మీద సిమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడైతేనే ఈ ఆవకాయకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇది మాడిపోకూడదు, చాలా దోరగా వేగాలి. ఒక పావు గంట 20 నిమిషాలకి నాకు పెసరపప్పు అన్నది ఇంత మంచి కలర్లో అయితే వేగింది. ఇలా వేపుకున్న పెసరపప్పు మనకి మంచిగా బాగా చల్లారాక ఒక గ్రైండర్కి తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి.
చూపించేసి
ఇప్పుడు పచ్చడి మసాలా కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోవాలి. దాంట్లోకి ఈ మిక్సీ పట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, అదంతా కూడా వేసేసుకున్నాను.
ఆల్మోస్ట్ 3/4 చేసాం కదండి పప్పు.
ఆ తర్వాత దీంట్లోకి ఉప్పు తీసుకుంటున్నాను.
3/4.
ఉప్పు వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. అలాగే కారం, ఇక్కడ నేను కారం వచ్చి 3/4 గ్లాస్ తీసుకున్నాను అనమాట. పచ్చడికి మనకి ఎప్పుడైనా సరే ఈ కారంలోనే ఉంటుంది. మంచి ఎండుమిరపకాయలు తీసుకుని ఈ పచ్చడి కారం అయితే కొట్టించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు మెంతులు, అలాగే గుప్పెడు జీలకర్ర, అలాగే ఒక 10 నుంచి 15 వెల్లుల్లి గుండ్లు, అవి పెద్ద సైజులో ఉంటే కొంచెం కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత మెంతులు అండ్ జీలకర్ర ఇలాగ మెత్తగా పొడి చేసుకున్నది అనమాట. ఈక్వల్ ప్రపోర్షన్స్లో దేనికది సెపరేట్గా దోరగా వేయించుకుని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ రెండిట్లని కలిపి నేను 2 స్పూన్లు అయితే ఇందులోకి వేసుకుంటున్నాను.
ఆ తర్వాత ఇంకా ఫైనల్గా నూనె. దీంట్లోకి మీరు పప్పు నూనె అంటే పప్పు నూనె, లేదంటే ఇలాగ పల్లి నూనె, రెండు కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను చెప్పిన ఈ కొలతలకి నేను 2 గ్లాసులు పల్లి నూనె అయితే వేసుకుంటున్నాను. ఇక ఫైనల్గా దీంట్లోకి లాస్ట్ కలిపేదండి వెల్లుల్లిపాయలు ముద్ద అన్నమాట. ఇక్కడ 2 పెద్ద వెల్లుల్లిపాయలు ఉంటాయి చూడండి, అందులో ఉన్న గుళ్ళన్నీ కూడా నేను ఇలాగ కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుని దీంట్లోకి అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి కలుపుకున్న ఈ ఆవకాయ మసాలాని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాకనే మనం ఈ ముక్కలు అన్నవి యాడ్ చేసుకుంటే బెటర్ అన్నమాట. లేదంటే పూర్తిగా ఈ మసాలా అన్నది కలవకుండా పెడితే సరిగ్గా ఊరదు.
అవన్నీ ఎన్ని
ఇప్పుడు ఈ కలుపుకున్న మసాలా అంతా కూడా ఒక చేరు ముక్కలకన్నమాట. చేరు అంటే ఉజ్జాయింపుగా మీకు చెప్తాను.
ఇందులో చేరు ముక్కలు వేయాలి.
ఇక్కడ ఈ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్తో నాకు 5 గ్లాసులు వచ్చాయన్నమాట ఈ ముక్కలన్నీ కూడా.
చేరు ముక్కలు మనకి ఇలా గ్లాస్ రూపంలో కొలిస్తే ఈ 2 గ్లాసులు, 3 అనుకో, 3,
యాక్చువల్గా మనకి చైర్ అంటే ఇలాగ 4 గ్లాసులే రావాలంట, కానీ నాకు ఇక్కడ 5 గ్లాసులు వచ్చాయి.
5.
నేనేమనుకుంటున్నానంటే ముక్క మనం ఇక్కడ పెద్ద సైజు కట్ చేసుకోవటం వల్ల గ్లాసులు కరెక్ట్గా సరిపోవు కదా, దానివల్ల 5 గ్లాసులు వచ్చాయనుకుంటున్నాము.
అంటే సైజు మనం ఈ సైజు కట్ చేసాం కాబట్టి సైజు బట్టి కూడా మరి వేరియేషన్ ఉంటుంది కదా.
మాకు ఈ ఆవకాయలోకి ఎక్కువ ముక్కలు వద్దు అనుకుంటే ఒక గ్లాస్ తగ్గించుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలాగా 5 గ్లాసులు వేసేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ ఈ ఆవకాయలోకి మేము కొత్తపల్లి కొబ్బరిని వాడుతున్నాము. ఎందుకంటే ఆవకాయ ముక్కకి మనకి దీనికి ఎక్కువ పీచు ఉంటుందన్నమాట. ముక్క ఇష్టపడే వాళ్ళకి ఇలాగా పీచు ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ముక్కలు కూడా కలుపుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకుని 3 రోజుల పాటు దీన్ని ఇంకా కలపకుండా ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చడి దగ్గరికి వాటర్ అన్నది రాకూడదు. అది రాని ప్రదేశంలో, అది తగలని ప్రదేశంలో జాగ్రత్తగా ఒక సైడ్కి పెట్టుకొని 3 రోజుల తర్వాత తిరగ కలపాలి. ఇలా తిరగ కలిపాక మనకి అందులో మనకి కారం కానీ ఉప్పు కానీ ఏదైనా తక్కువ అయితే అప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు అన్నమాట.
అంతా కలిపేసాం కదా, మూత పెట్టి 3 రోజుల తర్వాత తిరగ కలపాలా.
ఇది ఆవకాయ
వాటర్ అది పడకుండా.
తిరగ కలిపి ఉప్పు నూనె సరిపోయిందో లేదో చూసుకోవాలి అంతే.
రెగ్యులర్ ఆవకాయలు మనం తినే ఉంటాము. ఇలాగా పెసరపిండి ఆవకాయ మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఇంకెప్పుడు వదిలిపెట్టరు. జస్ట్ టేస్ట్ కోసం కొంచెం తీసుకుని పాతన్నంలో కలుపుకుని తింటే అసలు ఎంత బాగుందో రుచి అయితే. ప్రజెంట్ అయితే చాలా బాగుంది. 3 డేస్ తర్వాత దీన్ని తిరగ కలిపి ఏదన్నా ఎక్కువ తక్కువలు ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పొద్దున్నంతా పచ్చళ్ళు పట్టడం ఇదంతా బిజీ అయిపోయాము. ఇంకా ఈవినింగ్ అయితే పైకి వచ్చేసరికి టమాటాలన్నీ మంచి పూత మీద ఉన్నాయన్నమాట. కాకపోతే వంగిపోతుంది, అందుకని చెప్పి ఒక పురుకోసతో దాన్ని మంచిగా టై చేస్తాను. సాయంత్రం అయ్యేసరికి ఆ బర్డ్ సౌండ్స్ పైన ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక 1-2 అవర్స్ అయితే పైన అలా వాక్ చేసుకుని కిందకి వెళ్తాము. అండ్ వేసవి కాలంలో మనకి ఈ జాజులు కూడా మంచిగా పూస్తాయి. చాలా ఇష్టపడి ఒక గ్రో టబ్లో కింద షేడ్ మీద పెంచిన మొక్క అన్నమాట ఇది. చాలా బాగా వస్తుంది. మంచిగా 6 అయ్యేలోపే ఇవన్నీ కోసేసుకుని ఆ తర్వాత అయితే ఎంత వస్తే అంత మాల కడతాము. మా వాడు ఆడుకోవడానికి ఒకరోజు కోడిపిల్లని అడిగాడు అనమాట, ఎవరినో తీసుకొచ్చి ఇచ్చారు అది ఆడుకోమని. అది మంచిగా ఒకరోజు దానికి ఫుడ్ అది పెట్టి దాంతో బాగా ఆడుకుని ఆ నెక్స్ట్ డే వాళ్ళకి ఇచ్చేసాడు. అండ్ ఇదంతా కూడా మేము నైట్ మా ఇంటి ముందు వేసిన ముగ్గులు అనమాట. నేను వేసిన దాన్ని ఆనుకుని మా ఆర్యమ్మ కూడా వేశాడు. ఇలా అయితే ఈ రోజు ముగిసింది. మరి మా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.